ఈ నెల 18వ తారీఖున లాల్ కమాన్ దగ్గర గల, సిద్దిపేటలోని లాల్ కమాన్ దగ్గర గల నయీమియా జ్యువెలరీ షాప్లో ఒక గుర్తు తెలియని వ్యక్తి నెక్ చైన్స్ కొంటానని చెప్పేసి షాపులోకి వచ్చి నమ్మబలికి షాపులో నుండి 5 చైన్లు గల 8 తులాల బంగారం ఎత్తుకొని ట్రైన్ ఎత్తుకొని వెళ్ళిపోయినాడు, బయటకు వెళ్ళిపోయినాడు. తర్వాత అతన్ని మేము టెక్ ఎయిడ్ సహాయంతో గుర్తించడం జరిగింది. ఈ దొంగ ఈరోజు హైదరాబాద్కు ఈ చోరీ సొత్తుతోని తన మిత్రుడు విశాల్ దగ్గర తీసుకున్న డియో స్కూటీ మీద వెళ్తుండగా రంగీల దావా దగ్గర చౌరస్తాలో అతన్ని పట్టుకోవడం జరిగింది. ఇతని దగ్గర నుంచి 8 తులాల బంగారము, 5 చైన్లు రికవర్ చేయడం జరిగింది. నేరస్తుని వివరాలు వచ్చేసేసి వేంపద షణ్ముఖరెడ్డి, ఇతను విశాఖపట్నంకు చెందిన వ్యక్తి, ఇతను ఎంఎస్సి స్టూడెంట్. ఈ 2 రోజుల్లోనే ఈ దొంగతనాన్ని ఛేదించిన సిఐ గారు ఉపేందర్, ఎస్ఐ వెంకరెడ్డి, తర్వాత మా కానిస్టేబుల్స్ అందరినీ సిపి మేడం గారు డాక్టర్ అనురాధ గారు వారిని అభినందించడం జరిగింది.